శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం, భజించినే పొగడనా స్వామి, శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా హల్లెలూయా.
Praise the lord. అందరికీ వందనాలు. మరి గత నాలుగు రోజులుగా కొంచెం ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది, దానివల్ల కొంచెం బిజీగా ఉన్నానండి. అందుకే వీడియోలు చేయలేకపోతున్నా. ఏది ఏమైనా మరొకసారి మీ అందరితో మరి ఒక చిన్న కీర్తన పాడుకుని మరి దేవుని సమయాన్ని పంచుకోవాలని మీ ముందుకు వస్తూ ఉన్నాను. అందరూ కూడా మరి విని ఎట్లా ఉందో మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి గతంలో నేను ఒక వీడియో చేశాను, ఆల్బమ్ చేశాను. సొంతంగా నేనే ఒక ఏడు పాటలు రాసి మరి ట్యూన్ కట్టి మరి ఒక క్యాసెట్ చేశాను. ఆశగా ఉన్నది నేను గురించి పాడాలని అనే క్యాసెట్ చేశాను. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేశానండి. అదేవిధంగా మరి చిన్నప్పటి నుంచి నాకు సాంగ్స్ అంటే చాలా ఇష్టం. దేవుడు నాకు ఇచ్చిన స్వరాన్ని దేవుని కోసం ఉపయోగిస్తూ ఉన్నా. కాబట్టి ఒక మీ అందరి కోసం ఒక పాట పాడి మరి దేవుని నామాన్ని మహిమపరచాలనుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా ఆలకించి మరి ప్రేమతో కామెంట్ చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. నన్నెంతగా ప్రేమించితివో నిన్నంతగా దూషించితినో, నన్నెంతగా నీవెరిగితివో నిన్నంతగా నే మరచితినో, నన్నెంతగా ప్రేమించితివో నిన్నంతగా దూషించితినో, నన్నెంతగా నీవెరిగితివో నిన్నంతగా నే మరచితినో. గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా, గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా. అయ్యా నా యేసయ్యా, నాదం తాళం రాగం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము. నాదం తాళం రాగం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము. నన్నెంతగా ప్రేమించితివో నిన్నంతగా దూషించితినో, నన్నెంతగా నీవెరిగితివో నిన్నంతగా నే మరచితినో. ఏ రీతిగా నా ఉదయమును నీ ఆత్మతో దీవించితివో, ఏ రీతిగా నా భారమును నీ కరుణతో మోసితివో, ఏ రీతిగా నా ఉదయమును నీ ఆత్మతో దీవించితివో, ఏ రీతిగా నా భారమును నీ కరుణతో మోసితివో, ఏ రీతిగా నా పలుకులో నీ నామమును నిలిపితివో, ఏ రీతిగా నా కన్నీటిని నీ ప్రేమతో తుడిచితివో, ఆ ఏ రీతిగా నా పలుకులో నీ నామమును నిలిపితివో, ఏ రీతిగా నా కన్నీటిని నీ ప్రేమతో తుడిచితివో. గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా, గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా.
అయ్యా నా యేసయ్యా, నాదం తాళం రాగం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము. నాదం తాళం రాగం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము. నన్నెంతగా ప్రేమించితివో నిన్నంతగా దూషించితినో. నన్నెంతగా నీవెరిగితివో నిన్నంతగా నే మరచితినో. ఏ రీతిగా నారాతను నీ చేతితో రాసితివో, ఏ రీతిగా నా బాటను నీ మాటతో మలచితివో, ఏ రీతిగా నారాతను నీ చేతితో రాసితివో, ఏ రీతిగా నా బాటను నీ మాటతో మలచితివో, ఏ రీతిగా నా గమ్యమును నీ సిలువతో మార్చితివో యేసయ్యా, ఏ రీతిగా నా దుర్గమును నీ కృపతో కట్టితివో, ఆ ఏ రీతిగా నా గమ్యమును నీ సిలువతో మార్చితివో యేసయ్యా, ఏ రీతిగా నా దుర్గమును నీ కృపతో కట్టితివో. గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా, గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా. అయ్యా నా యేసయ్యా, నాదం తాళం రాగం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము. నాదం తాళం రాగం ఎదలో నీదే ఈ ప్రేమ స్వరము. నన్నెంతగా ప్రేమించితివో నిన్నంతగా దూషించితినో. నన్నెంతగా నీవెరిగితివో నిన్నంతగా నే మరచితినో.
God bless you. Thank you.